హలో అండి. అందరికీ నమస్కారం.
హలో అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
ఈరోజు మేము ఈ వీడియో మీ అందరికీ పెట్టడానికి ఒక కారణం ఉందండి. ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వారికి ఉన్న కొన్ని డౌట్స్‌తో పాటు సునీత అనుకున్న అభిప్రాయాన్ని మీ ముందుకి నేను తీసుకొని వస్తున్నాను. సునీత అంటుంది, ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళడం అవసరమా? ఇక్కడే ఉండిపోదాం. ఎలాగో యోధాకి మనం కొంచెం స్టడీస్ మీద ఫోకస్ పెట్టున్నాం కదా! హైదరాబాద్‌కి ఎందుకు? అండ్ ఆల్సో మన సొంత ఇంట్లో మనం ఉందాము. కావాలంటే యోధాని అనన్ని హాస్టల్‌లో ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ ఉంచుదాము అని అన్నింది. అయితే అన్నప్పుడు నేను అన్నాను సరే అన్నా. మళ్ళీ వెంటనే మళ్ళీ తనే ఆలోచించుకొని సరే ఒక 2 రోజులు ఆలోచిద్దాం అనింది. సో ఇప్పుడైతే ఏ నిర్ణయం తీసుకున్నావు? హాస్టల్‌లో వేస్తావు నిజంగానే?
ఏస్తా. అవును. ఎలాగో అక్కడికి ఇక్కడికి వెళ్ళే బదులు మీరే అక్కడికెళ్ళి షూటింగ్ చేసుకొని రండి. ఇది మన సొంత ఇల్లు కాబట్టి హాయిగా ఉండొచ్చు. నీళ్ళు పారబోసినా, ఎవరొచ్చినా ఏమనిపించదు. ఎంతైనా సొంత ఇల్లు సొంత ఇల్లు కాబట్టి. అనన్ని హాస్టల్‌లో ఉంచుతా. యోధాని మాత్రం నా దగ్గరే ఉంచి కాలేజీకి తీసుకెళ్తా. అనన్ 8th క్లాసే కాబట్టి హాస్టల్‌లో ఉంచుతా.
లేదండి. నేను దీనికి అగ్రీ చేయట్లేదనమాట. మా మధ్యలో ఇదే డిస్కషన్ జరుగుతుంది. ప్రెజెంట్ అయితే యోధ, అనను మేమందరం కలిసి హైదరాబాద్‌లో ఉంటాం. కాకపోతే సొంత ఇల్లుకి వచ్చినప్పుడు మా సునీతకి మనసు అలా వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అనిపిస్తుంటది. బట్ పిల్లల భవిష్యత్తు కోసం తప్పట్లేదు. ఇంత పెద్ద నిర్ణయం మేము సొంతింటిని వదిలిపెట్టి మరీ పిల్లల కోసం ఆలోచించి హైదరాబాద్ వెళ్ళాము అంటే, కొన్ని వార్తలు చూసి హీరోయిన్ అవ్వాలంటే ఇలా అంట, అలా అంట అని కొన్ని కామెంట్స్ పెడుతుంటే వెంటనే నేను డిలీట్ చేసేస్తున్నాను. బాధ అనిపిస్తుంది. ఒక్కటి చెప్తున్నానండి. ఎవరు చెప్పారో, ఏ ఇంటర్వ్యూలో చెప్పారో, ఎలా చెప్పారో నాకు తెలీదు. నేను చూడలేదు కూడా. అండ్ ఇంకో విషయం, అప్పుడు సిట్యుయేషన్స్ వాళ్ళకి ఏమున్నాయో నాకు తెలియదు. సో నేను అవతల వాళ్ళ మీద కామెంట్ చేసే అంత పెద్దవాడిని కాదు. ఆ హక్కులు కూడా నాకు లేవు. నేను నా బిడ్డ గురించి మాత్రమే చెప్తున్నాను. యోధాని ఫస్ట్ బాగా చదివిస్తాం. చక్కగా చదివిస్తాం. అనన్ని బాగా చదివిస్తాం. చదువుతున్న టైంలో వాళ్ళకి కంఫర్టబుల్‌గా ఉన్నప్పుడు ఏవైతే మంచి ఆఫర్స్ వస్తే అది మాకు కంఫర్ట్ ఉంటే చేస్తాం. మేము ఆఫర్స్ కోసం వెళ్ళట్లేదు. మాకు ఏదైనా ఆఫర్స్ వస్తే ఇక్కడ చాలా తేడా ఉంది. మీరు గమనించండి. ఓకే. అండ్ మేము తనకి ఆఫర్స్ వస్తే ఖచ్చితంగా మంచి ఆఫర్స్ వస్తే తను కంఫర్ట్‌గా ఉంటేనే చేస్తుంది. మేము కూడా అలానే చేయిస్తాం కూడా. సో ఇంకొకటి ఏంటంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఒకేలాగా చూడటానికి కుదరదు. ఉన్న వాళ్ళందరినీ కదండీ. ఒక్కొక్క ఇండస్ట్రీలో ఒక్కొక్కలా ఉంటది. సో నాకు అన్నం పెట్టిన నా ఇండస్ట్రీ అంటే నాకు చాలా ఇష్టం. కొంతమంది అడుగుతున్నారు మీరు అసలు ఇండస్ట్రీలో ఏం చేశారు అని చెప్పేసి. నేను డాన్ సినిమాలో లిరికిస్ట్‌గా నాగార్జున గారికి, శ్రీహరి గారి సినిమాలకి పాటలు రాసున్నాను నేను. డాను, శ్రీశైలం ఇట్లా కొన్ని సినిమాలకి నేను మధు పాటలు రాసాను లిరికిస్ట్‌గా. చందు మధు. మీరు చూస్తున్న డాన్‌లో అది ఆల్రెడీ చాలాసార్లు చెప్పా. మళ్ళీ ఈ వీడియో కూడా క్లారిటీ ఇస్తున్నాను. మీరు వెళ్ళి గూగుల్ సెర్చ్‌లోకి వెళ్ళి డాన్ మూవీ మన నాగార్జున గారి మూవీకి సంబంధించిన క్లిప్స్ కొట్టినా లేకపోతే ఆడియో ఫంక్షన్ కొట్టినా నేను మధు ఉన్న ఫొటోస్ వస్తాయి పాట పాడుతున్నప్పుడువి. లిరికిస్ట్‌గా 'నీకై నేను నాకై నువ్వు' సాంగ్ మేమే రాసాము. చందు మధు అని ఉంటది. దానికి చిన్ని అన్నయ్య రాశారు, విశ్వ గారు రాశారు, నేను రాసాము. ఓకే. సో ఇది మా బయోడేటా. అక్కడ నుంచి మేము సినిమా రంగం నుంచి ఫస్ట్ నుంచి సినిమా రంగంలోనే ఉన్నాను నేను. అండ్ అలాగే యోధా వాళ్ళకి సంబంధించిన ఆనంద్ యోధా ఆనంద్‌కి సంబంధించిన పటాస్ స్కిట్లు అన్నీ కూడా నేనే రాసున్నాను. ఎన్నో స్కిట్స్ నేను రాసున్నాను. అలాగే చాలామందికి అసిస్టెంట్ రైటర్‌గా కూడా ఉండున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను ప్రజెంట్ యూట్యూబ్‌లో ఎక్కువ ఫోకస్ అవ్వటం వల్ల మీకు సినిమా రంగంలో నేను లేను అనుకుంటున్నారు. అలాగే ఆర్టిస్ట్‌గా కూడా దేశముదులని ప్రోగ్రామ్ చేశాను, జబర్దస్త్ చేశాను. దాని తర్వాత ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ చేశాను. ఇది నా గురించి పక్కన పెట్టితే నాది పెద్ద అంటే నేను పెద్ద సక్సెస్ అయిన వాడిని అయితే ఏం కాదు. ఇండస్ట్రీలో భారీ ఎత్తున ఏమైతే నాకు లేదు. కానీ నేను ఫుల్ ఫోకస్‌గా చిన్నప్పటి నుంచి యోధా కోసమే ఆలోచించేవాడిని. యోధాకి ఉన్న టాలెంట్‌కి మనం ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి నాది పక్కన పెట్టి యోధా గురించి నేను ముందుకు వెళ్ళటము, తనదే ఫోకస్ చేయటము, తనతోనే వెళ్ళటము అవన్నీ మేమిద్దరం చూసుకున్నాం. అంటే చిన్నప్పటి నుంచి మా యోధాకున్న టాలెంట్‌ని ఎంకరేజ్ చేస్తూ మేము గోవిందుడు అందరివాడే షూటింగ్ జరుగుతున్నప్పుడు మీకు అక్కడున్న వాళ్ళకి తెలుస్తుందేమో, నేను నో బుక్స్ కూడా తీసుకెళ్ళేవాడిని యోధాకి నాతో పాటు చదివించడం కోసం. సో అలాగా నేను నా పిల్లల నా కెరియర్‌ని అలా చూసుకుంటూ వచ్చాను. అనన్ని కూడా మీరు చాలామంది అన్నారు అనన్‌కి టాలెంట్ ఉంది ఎందుకు ఎంకరేజ్ చేయరు అని. ఇక్కడ టాలెంట్ ఒకటి ఉంటే సరిపోదండి, ఓపిక ఉండాలి, వెయిట్ చేయాలి. అంత ఓపిక మా యోధా ఉన్నంత మా అన్ననికి ఉండదు. కానీ మా అన్నను నాకు ఒక మాట తను ఒక అనుకుంది ఒక లెవెల్లో రావాలని, సరే అప్పుడే వస్తుందేమో. ఓకేనండి. ఇంకోటి, యోధాకి తగిన క్యారెక్టర్స్, యోధాకు తగ్గ ఈ క్యారెక్టర్స్ మంచివి వస్తున్నాయి, యోధా చేస్తుంది. ప్రజెంట్ దేవుడి దయ వల్ల అన్నీ మంచి జరుగుతున్నాయి. యోధాని వాళ్ళ సొంత బిడ్డలాగా చక్కగా చూసుకుంటారు మా వాళ్ళ సినిమా రంగంలో ఉన్న మాకు సంబంధించిన వాళ్ళందరూ కూడాను. దయచేసి మా పాప విషయంలో మీరందరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన దగ్గర మనకి ఫుడ్ బాగా మంచి అవైలబుల్‌గా ఉన్నప్పుడు పక్కన తప్పుదోవ పట్టి ఇంకో ఫుడ్ తెచ్చుకొని తినాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మేము క్లియర్‌గా ఉన్నాం. మా పిల్లలు కాబట్టి మా పిల్లల భవిష్యత్తు కోసం మేము ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాం. చదువు చదివిస్తాం మంచిగా, తర్వాత వాళ్ళు సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేస్తాం. ఇదే మేము చేసేది. సో ఇదే నేను పిల్లల పేరెంట్స్‌కి చెప్పేది. ఇప్పుడు మన ఇదేంటి దీంట్లో డ్రామా జూనియర్స్‌లో ఒక బాబు ఎళ్ళున్నాడు. మా దగ్గర చేసిన బాబు ఉన్నాడనమాట. తెలిసిన బాబు. వాళ్ళే ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చెప్తారేమో. సో వాళ్ళ నాన్నగారికి నేను చెప్పింది బిఫోర్ ఆడిషన్‌కి బిఫోర్ నేను చెప్పింది ఒకటే. మీరు మీ కెరియర్‌ని సాక్రిఫైస్ చేస్తేనే పిల్లలతో మీరు సినిమా రంగంలో ముందుకెళ్ళగలుగుతారు. వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు తీసుకెళ్ళాలి, ఎప్పుడంటే అప్పుడు తీసుకెళ్ళాలి. మీరు ఒక్కసారి టేస్ట్ చేయించేసి తర్వాత ప్లేట్ దూరం పెడితే పిల్లల మైండ్ డిస్టర్బ్ అవుతది. మీరు ఒక్కసారి అడుగు ముందుకు వేశారా ధైర్యంగా మీరు పక్కనే ఉండి మీ పిల్లల్ని చూసుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్ళకపోతే ఆ కెరియర్‌ని ఎంచుకోవద్దని నేను ముందే చెప్తుంటాను. అలా వెళ్ళడం వల్ల వాళ్ళు కూడా ఇప్పుడు వెళ్ళారు, మంచి జరుగుతుంది బాబు. All the best. So అయితే నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో ఒకేలాంటి లైఫ్ స్టోరీస్ ఉండవు కాబట్టి దయచేసి నాకు ఏ ఇంటర్వ్యూస్ గురించి తెలీదు, మీరు ఇలానా, అలానా, సినీ రంగం ఇలానా అనకండి. ఎవరు ఎలాంటి వాళ్ళో, అప్పుడున్న సిట్యుయేషన్ ఏంటో నాకు తెలీదు. ఇప్పుడైతే నాకైతే పుష్కలంగా భోజనం ఉంది, ఉండటానికి ఇల్లుంది, చదివించడానికి స్తోమత ఉంది. కాబట్టి మాకైతే ఏ ఆర్థిక ఇబ్బందులైతే లేవు. ఆర్థికలు ఇబ్బందులున్నా కొందరు తప్పు చేయకుండా ఉన్న వాళ్ళు కూడా బొచ్చెడు మందున్నారు. కాబట్టి సొసైటీ మొత్తాల్లో సినిమా ఫీల్డ్‌ని ఒక రకంగా చూస్తున్న వాళ్ళకి నేనేం చెప్పలేను గానీ, నా వరకైతే నాకు బావుంది. అండ్ యూట్యూబ్ కూడా నన్ను చాలా బాగా ప్రోత్సహించింది. ఓకేనా అండి? అండ్ ఇంకోటి సునీత అన్నట్టుగా ఇక్కడికి ఉండడం అయితే కుదరదండి. పిల్లల కోసం ఖచ్చితంగా మేము అక్కడికెళ్తాం. ఎళ్తాము. యోధాని, ఆనంద్‌ని అక్కడే చదివిస్తాము. హాస్టల్‌లో అయితే వెయ్యము. అండ్ అలాగే ఆనంద్‌ని కూడా అక్కడే చదివిస్తున్నాము. యోధాని అక్కడే చదివిస్తాము. ఇంకా హైదరాబాద్‌లోనే నాకు తెలిసి పిల్లల పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఏమైనా ఇక్కడికి వస్తామేమో గానీ ప్రస్తుతానికైతే హైదరాబాదే.
ఆల్రెడీ అనను చిన్నప్పుడు పటాస్ చేసింది, జబర్దస్త్ చేసింది, దేశముదురులు కూడా చేసింది. కొంచెం క్లాసులు పెరిగిన తర్వాత అంటే ఎర్లీ మార్నింగే లేవాలి. షూటింగ్ ఉందంటే 5:30, 5కే లేచి రెడీ అయ్యి ఎళ్ళాలి. సో, అనన్ కొంచెం ఓపిక ఉండదు. కానీ అనన్ కూడా మస్తు టాలెంట్ ఉంది. కానీ ఆమె ఇప్పుడు రాదంట. ఎప్పుడొస్తదో చూడాలిగ. అన్నీ వచ్చు. ప్రతిదీ ఇలా అలా అని అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటది యోధా ఈ విషయంలో.
మళ్ళీ నేను YDTV ట్రెండింగ్‌లో చాలామందికి కొత్త వాళ్ళకి నేను అవకాశం నా వరకు ఇస్తున్నాను కదండీ! వాళ్ళందరికీ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను.
చాలా బాగా చేస్తున్నారు అందరూ.
నాకు ఒక టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరికీ ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళాలని నా కోరిక అనమాట. చూద్దాం భగవంతుడు ఎంతవరకు తీసుకొనెళ్తాడో. ప్రజెంట్ ఇంకోటి మేము మొన్న పిల్లల గురించి వీడియో పెట్టున్నాం కదండీ! దానికి చాలామంది ఎలా అంటే వద్దు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, వద్దు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, వద్దు హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో, కొందరేమో ఎందుకు కొడుకులు పుడితే తన్నించుకోవాలా అని మాట్లాడుతున్నారు. ఏమోనండి కొడుకులు పుడితే తన్నించుకోవాలా? అహా! ఇంకొంతమందేమో ఆడపిల్లలు ఉంటే మీరు అదా ఆడపిల్లలు మళ్ళీ పుడితే ఆడపిల్లని ఏం చేస్తారు అని మాట్లాడుతున్నారు. దానికి మా సునీత అని చెప్తాను సమాధానం అండి.
ఆడపిల్ల పుట్టినా పర్వాలేదు, మగ పిల్లోడు పుట్టినా పర్వాలేదు. కానీ ఇంకొకళ్ళు కొడుకే పుడతాడని నమ్మకం అయితే నాకుంది కాబట్టి కనాలి అనుకున్నా.
సో, తనకు ఉన్నది ఒక లైఫు. తన లైఫ్‌లో తను రిస్క్ తీసుకోవాలనుకుంటుంది. నేను వద్దన్నా వినట్లేదు. ఆమె తీసుకున్న నిర్ణయాన్నయితే నేను గౌరవిస్తాను. ఎప్పుడూ గౌరవిస్తాను.
చాలామంది కొడుకే పుడతాడక్క, మీకు మంచిగా కొడుకే పుడతాడక్క, మీకేం కాదక్క అని చాలామంది నన్ను బ్లెస్ చేశారు. వాళ్ళందరికీ thank you అండి.
హైదరాబాద్ ఎళ్ళిన తర్వాత తనకి సంబంధించిన టెస్ట్‌లు అవన్నీ చేయిస్తామండి. చేయించిన తర్వాత అప్పుడంతా క్లియర్‌గా ఉందంటే డాక్టర్ సలహా మేరకు మాత్రమే మేము ముందడుగు వేస్తాము. అండ్ ఎవరైతే మా మంచి కోరుకుంటున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే మా పిల్లల్ని బ్లెస్ చేస్తున్నందుకు కూడా చాలా thanks అండి.
ప్రెజెంట్ అయితే మేమంతా హ్యాపీగానే ఉన్నాం. ఎటువంటి అంటే హైదరాబాద్‌లో వెళ్ళే విషయంలో కానివ్వండి, పిల్లల విషయంలో కానివ్వండి, మా డెసిషన్ అయితే ప్రస్తుతానికైతే ఏం చేంజ్ అవ్వలేదు. అలాగే నేను ఇంకా ఏం చేస్తుంటారు జాబ్ అని చాలామంది అడుగుతున్నారు. మీ అందరికీ చాలా కొంతమంది చెప్తున్నారు డిజిటల్ మార్కెటింగ్ చేస్తాను, ఈవెంట్ ఆర్గనైజింగ్ చేస్తాను. చాలామందికి పర్సనల్‌గా నేను తెలిసిన వాళ్ళకి, నా ఫోన్ నెంబర్ తెలిసిన వాళ్ళకి తెలుసండి. సో, ఒక పక్క నేను అవి చేసుకుంటూనే ఇటు పక్క వంట వీడియోలు చేస్తానండి. సో
చాలామంది అంటూ ఉంటారు. ఎప్పుడు వంటగదిలోనే ఉంటారా? వంటే చేస్తారా? ఏం పని లేదా?
వంటగది చేయడం వల్ల వచ్చే లక్షలు లక్షలు రావండి.
తిండి గోలేనా అంటే ఓన్లీ వంట వీడియో ఒక వీడియో చేసి మిగిలినయన్నీ ముకుందాలో ముకుంద వీడియో అని కొడితే మీకు అన్నీ వస్తాయి. కమ్మానివి, కొత్తపేటవి ఇవన్నీ వీడియోలు వస్తూనే ఉంటారు. మా వారే చేస్తారు. కొంతమంది అలా కామెంట్స్ పెడతారండి.
అండ్ డిజిటల్ మార్కెటింగ్ ఉందండి మాకు. YD ad and digital marketing. YD ad and digital marketing. దాంట్లో ఏంటంటే మీకు వ్యాపారం సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మేము విజువలైజేషన్ చేసి వీడియోస్ అన్నీ చేసి ప్రమోటింగ్ కూడా చేస్తాము. అంటే వీడియోస్ వాళ్ళ వరకు వ్యాపారం సంబంధించినవి, జెన్యూనిటీకి సంబంధించినవి అనమాట. అవి కూడా ఉంటే చూసుకోండి. అండ్ ఆల్సో నేను రియల్ ఎస్టేట్ కూడా చేసుకుంటాను. అంటే నాకు చదువు ఎక్కువగా లేదు కాబట్టి నాకున్న జ్ఞానంలో మల్టిపుల్‌గా కొన్ని వర్క్స్ చేసుకుంటాను. వర్క్ చేసుకొని చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు యోధాకు వచ్చిన రూపాయి ఏది నేను వేస్ట్ చేయనండి. ఒక ఇల్లు కొనటం కానివ్వండి, ఒక స్థలం కొనటం కానివ్వండి, వాళ్ళకి వచ్చేవి లక్షలు లక్షలు ఉండవు. చిన్నప్పుడు 3000, 2000 ఇట్లనే వస్తాయి. అవన్నీ కూడా నేను మా ఖర్చులు పోను, మేమంతా దాచి, ఎందుకంటే నేను ఏ జాబ్ చేయడానికి ఉండేది కాదు. యోధాతో వెళ్ళేటప్పుడు ప్రతిసారి నేను యోధాతో వెళ్ళాల్సి వచ్చేది. నా పని నేను ఈవెంట్స్ చేసుకుంటూ, డ్యాన్స్ ప్రోగ్రామ్లు చేసుకుంటూ మళ్ళీ నేను యోధా కోసం వెళ్తూ ఉండేవాడిని అనమాట. సో కాబట్టి మేము అన్నీ ప్లాన్డ్గానే ఉంటాం. మా పిల్లల భవిష్యత్తుకి ఎప్పుడు కూడా మేము వాళ్ళకి ఏది అవసరమైతే ఖచ్చితంగా వాళ్ళ వెనక మేము ఉంటామండి.
అంటే మేము
అది పెళ్లి విషయం వరకు కూడా నేను పిల్లల ఇష్టాన్ని గౌరవిస్తాను. పిల్లలదే మాట వింటాను. నా భార్య, నా పిల్లలు, వీళ్ళ మాటకి ఎప్పుడూ నేను ఇంపార్టెన్స్ ఇస్తాను. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పిల్లల అభిప్రాయాన్ని అస్సలు గౌరవించరు, అసలు వినిపించుకోరనమాట. చిన్నపిల్లలు కదా అని కొట్టిపడేస్తారు. వద్దండి, పిల్లల విషయాలలో కూడా ఇప్పుడు పిల్లలు చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. పెద్దవాళ్ళకి తెలియని ఎన్నో విషయాలు వాళ్ళకి తెలుస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి సరైన ధైర్యము, గైడెన్స్ ఇవ్వగలిగితే పిల్లలు మాత్రం మంచి భవిష్యత్తులో మంచిగా ముందుకెళ్తారు.
మా యోధ చిన్నప్పుడైతే మా వారు డ్యాన్స్ క్లాస్‌కెళ్ళేవాళ్ళండి. మార్నింగ్ 6కి వెళ్తే మళ్ళీ నైటు 12 అయిపోయేదనమాట. అసలు చొక్కా తడిచిపోయేది. అట్లా డ్యాన్స్ చేసి వచ్చేవాళ్ళు. మళ్ళీ యోధాకి షూటింగ్ నుండి ఫోన్ వచ్చిందంటే ఇమీడియట్‌గా మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళండి. ఇప్పుడు అంటారు యోధ సంపాదన మీద బతుకుతున్నారు, పిల్ల సంపాదనతో బతుకుతున్నారు అంటే ఇప్పుడు యోధ ఇప్పుడు షూటింగ్ చేయక దాదాపు 5 ఇయర్స్ అవుతుంది. మొన్న రీసెంట్‌గా ఒక సీరియల్ చేసింది. అది కూడా అప్పుడప్పుడేనండి. మిగిలిన టైంలో యోధ ఏ షోలో కూడా కనిపించట్లేదు. మా వారు చేస్తేనే మేము బతుకుతున్నాము. అది కొందరికి తెలియదు.
ఎవరికి తెలియాలని కాదండి. ఇక్కడ డబ్బు ఎవరు సంపాదిస్తున్నారని పక్కన పెడితే, ఎంత హ్యాపీగా ఉంటున్నారు, ఎంత హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేస్తున్నారు అనేది ముఖ్యం. ఓకేనా అండి? అండ్ ఇంకో విషయం, దయచేసి ఎవరు మోసపోకూడదు. మొన్న ఒకళ్ళు ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టున్నారు. అన్నయ్య మీ పేరు చెప్పేసి స్క్రీన్‌షాట్ కూడా ఉంది. మీ పేరు చెప్పేసి ఇట్లా డబ్బులు మిమ్మల్ని కల్పిస్తాం డబ్బులు తీసుకున్నారా అని చెప్పేసి. దయచేసి ఎవ్వరు అలా డబ్బులు ఇవ్వద్దమ్మా. మీకు దండం పెడతాను. ప్లీజ్ వద్దు. మీరు ఏదైనా మీకు మిస్టేక్ కలిగితే ఎమ్మటే పోలీస్ కంప్లెయింట్ అయితే ఇవ్వండి. ఎవరు మోసపోకండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ ఏది జరిగినా అది అందరికి సంబంధించిన విషయమని మీరు ఎప్పుడు అనుకోకూడదండి. ఓకేనా అండి? సో, కాబట్టి ఇప్పుడిప్పుడే ఆడపిల్లలు ధైర్యంగా ఇంకా కొంచెం ముందుగా వాళ్ళకి ఇష్టం వచ్చిన కెరియర్‌లో ముందుకెళ్తున్నారు. ఒకప్పుడు మా చిన్నప్పుడైతే ఫారెన్ ఎళ్లి చదువుకోవాలంటే ఆడపిల్ల ఒక్కళ్ళని పంపించేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఒక్క ఆడపిల్ల ఉన్నా కూడా ఫారెన్ ఎళ్లి చదువుకుంటున్నారు. అంటే చాలా మార్పొచ్చింది. ఎడ్యుకేషన్ చాలా మారింది. ఎడ్యుకేషన్‌లో చాలా మంచి నేర్పుతున్నారు. ఆడపిల్లలు చాలా ధైర్యంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి కొన్ని కొన్నిటిని మనం పిచ్చి వాటిని హైలైట్ చేసి మంచి వాటిని తగ్గిస్తే అది మంచిది కాదు. సో, మేమైతే ఈ ఇంట్లోనే అప్పుడప్పుడు వచ్చి ఉంటాం గానీ, ఈ ఇంట్లో అయితే ఫుల్‌గా ఖమ్మంలో ఉండము. పిల్లల్ని ఎటువంటి హాస్టల్‌లో వెయ్యము. అండ్ సునీత పిల్లల విషయంలో తీసుకున్న నిర్ణయం ప్రస్తుతానికైతే ఏమీ మారలేదు. సో, అంతా మంచే జరగాలని మీరు కోరుకోండి. And thank you so much అండి. నమస్తే.